నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు శనివారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన కావలి నియోజకవర్గంలోని జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, దగదర్తి విమానాశ్రయ భూములను స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాతో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి అభివృద్ధికి చీఫ్ సెక్రటరీ దృష్టికి ఎమ్మెల్యే తీసుకువెళ్లారు. దీంతో ముఖ్యమంత్రితో చర్చించి త్వరలోనే వారి అభివృద్ధికి కృషి చేస్తామని కృష్ణబాబు తెలిపారు. అంతేకాకుండా త్వరలోనే విమానాశ్రయం కూడా పనులు జరిగేలా చూస్తామన్నారు.
ఫిషర్మెన్.
ఫిషర్మెన్, ఈ ఎంటైర్ ఫిషర్మెన్ సార్.
సో చుట్టుపక్కల చుట్టుపక్కల అంతా
ఐదు పంచాయతీలు ఉన్న ఐదు పంచాయతీలు ఫిషర్మెన్.
ఈ ఐదు పంచాయతీల్లో ఎంతమంది?
మొత్తం 9000 హౌసెస్ ఉన్నాయి. హౌస్ 9000.
ఓ హౌస్ హోల్డ్స్ 9000.
ఇప్పుడు నెల్లూరు జిల్లా దాకా
సో వాళ్ళందరూ కూడా మామూలుగా ట్రెడిషనల్గా ఇక్కడి నుంచే బీచింగ్ చేసుకుంటారా?
ట్రెడిషన్ కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరు ట్రైన్ అప్ అయిపోయి టుటికోరను, తర్వాత మ్యాంగ్లూరు, కాకినాడ అన్ని ఏరియాలకి ఇక్కడ డ్రైవర్లుగా, ఆపరేటర్లుగా వీళ్ళు వెళ్ళిపోయి ఉన్నారు. ఆ పెద్ద బోట్ల మీద వీళ్ళు ఇక్కడ వాళ్ళే, మా కాన్స్టిట్యున్సీ వాళ్ళే దాదాపు. కృష్ణపట్నంకి రామాయపట్నానికి మధ్యలో బోటు చేయొచ్చు.
ఇది మధ్యలో అదే కనెక్ట్
మనమే 120, 110 kilometres వస్తుంది సార్. మూడు దిక్కుల 1000 ఎకరాలు, 1000 ఎకరాలు పార్క్, ఇండస్ట్రియల్ పార్క్ కనుకుంటే అసలు సీషోరు
అప్పుడు ఆ రెండు ఒకేలాగా అయిపోతుంది, కనెక్ట్ అయిపోతుంది.
ఒకేలాగా అయిపోద్ది. రోడ్డు బేస్లో 1000 ఎకర్ చాలు. సముద్ర ఫేస్లో ఇండస్ట్రీస్ సూపర్గా వస్తుంది, అల్టిమేట్. మా నెల్లూరు జిల్లా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం.
లేదు, మంచి ఆలోచన అది.
మీ మీ ఆర్ట్ చేద్దాం
నేను చాలా మంది ఎమ్మెల్యేని కలిసాను, మాట్లాడాను, కానీ నిన్న నాకు 10 మినిట్స్లో ఇంప్రెస్ చేసేసి నాలెడ్జ్ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ లాగా నాలెడ్జ్ ఉంది.
ఇట్లాంటి ఎమ్మెల్యే మేము కూడా చూడలేదు సార్. ఇప్పటికే ఇదే మొట్టమొదటిసారి మేము చూడడం ఎమ్మెల్యే కూడా మాట్లాడే ఎమ్మెల్యేకి మా చాలా మంది పోయారు కానీ
ప్రొఫెసర్ కదా, చేద్దాం సార్.
కదా.
చేతర్లో పనిచేసే
మామూలుగా ఆఫీసర్స్ ఎమ్మెల్యే వెనకాల ఉంటారు సార్, ఈ ప్రాజెక్ట్ బాగుంది బాగుంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు.
Sir teacher batch.
మొత్తం ఇది మనకి పర్పెచువల్ లీజు 700 ఎకరాలు సార్. దీంట్లో 418, 418 ఎకర్స్ మన అలైన్మెంట్ తీసుకున్నాం సార్. రిమైనింగ్ 280 ఎకర్స్ అనేది మనకి ఇప్పుడు అవసరం లేదు సార్. అంటే అది కూడా ఉంది. మొత్తంలో మనం ఇప్పుడు వర్క్ చేస్తున్నాం సార్.
సీఎం గారు చెప్తే అది కూడా తీసేసుకోండి, యాక్టివిటీ కింద అంటారు. సో ఇప్పుడు వాళ్ళ పేరు మీద ఎంత ఉంది? అండ్
దాన్ని సర్వే చేసాం సార్. ఇప్పుడు మనకు ఈ ఎక్స్టెంట్లో 250 ఎకర్స్ అండ్ ప్లస్ ఒక 30 ఎకర్స్, 280 ఎకర్స్ అదర్స్ కొనుగోలు చేస్తున్నారు సార్. రిమైనింగ్ ఎక్స్టెంట్ రైతుల దగ్గర ఉంది సార్.
రైతులకి జనరల్గా యావరేజ్గా ఎంత ఉంటుంది?
మనకి 13 ల్యాక్స్ చేస్తాం సార్.
అంటే ఒక్కొక్క రైతుకి అంటే ఒక 5 ఎకర్స్ అలా ఇస్తామా, లేకపోతే పెద్ద పెద్ద ఎక్స్టెంట్లు ఇచ్చారా?
లేదు సార్, అంతా ఎకరాలు 1.5 ఎకరాలు, 2 ఎకరాలు.
అంతే.
2 ఎకరాలు, 3 ఎకరాలు.
అది ఒక బిట్టుగా లేదు. అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి. రావా సురేష్, నీ సంగతి కూడా చూస్తాను రా. ఎక్కడేం మాట్లాడాలి తెలియదు. వాళ్ళంతా రారు.